హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని ట్రైబల్ వెల్ఫేర్ కార్యాలయంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్న జగజ్యోతిని ఏసీబీ అధికారులు అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. జగజ్యోతి 84 వేల రూపాయలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు సోమవారం దొరికిపోయిన సంగతి తెలిసిందే. అనంతరం ట్రైబల్ వెల్ఫేర్ ఈ లంచగొండి జగజ్యోతి ఇంట్లో ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ నగదు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు. నివాసంలో 65 లక్షల రూపాయల నగదుతో పాటు 4 కిలోల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లుగా అధికారులు తెలిపారు. లంచగొండి జగజ్యోతి నివాసంలో ఇంకా సోదాలు కొనసాగుతున్నట్లు అధికారులు చెప్పారు. మాసబ్ ట్యాంకులోని ట్రైబల్ వెల్ఫేర్ ఇంజనీరింగ్ ఆఫీసులో లంచగొండి జగజ్యోతి ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. ఓ బిల్డింగ్ కాంట్రాక్టర్ నుంచి 84 వేల రూపాయలు లంచం తీసుకుంటూ సోమవారం రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. కేసు నమోదు చేసి అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. లంచగొండి జగజ్యోతి లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఏసీబీ అధికారులు పక్కా ప్రణాళికతో డబ్బు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అదుపులోకి తీసుకున్నారు. ఏసీబీ అధికారులకు దొరికిపోయిన అనంతరం లంచగొండి జగజ్యోతి కన్నీళ్లు పెట్టుకున్నారు. లంచగొండి కార్యాలయంతో పాటు ఇంట్లోనూ సోదాలు నిర్వహించారు.